వేదాంతమే అనాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి చదువుకోవడానికి కూర్చున్నాడు, బాగా చదువుకోవాలి, వాళ్ళ పరీక్షలు వచ్చేస్తున్నాయి, బాగా చక్కగా చదువుకోవాలి అని పుస్తకం పట్టుకుని కూర్చున్నాడు, చదవడం మొదలెట్టాడు. కాసేపు అయ్యాక ఏమైంది, పక్కన ఎవరో మాట్లాడుకోవడం మొదలెట్టారు, ఎవరో అక్కడికి వచ్చారు, వాళ్ళు మాట్లాడుకోవడం మొదలెట్టారు. అప్పుడు ఏమవుతుంది, వెంటనే ఈ చెవులు అక్కడికి వెళ్ళిపోతాయి, ఈ చెవి అనేది అక్కడికి వెళ్ళిపోతుంది, వీడికి తెలియకుండానే అక్కడికి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఎవరు వచ్చారు ఇక్కడ, ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు మాట్లాడుకునేది దానికి నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు అని నిర్ణయించగలిగే నైపుణ్యం వీడి బుద్ధికి రాలేదు. అదే వీడు బాగా చక్కగా తయారైన తర్వాత వాళ్ళే మాట్లాడుకుంటే నాకేం సంబంధం, నా పని నాకు ముఖ్యమని ఆ నైపుణ్యం వచ్చాకైతే అది ఆ ఇది ఉండదు. కానీ అప్పటి వరకు ఏమవుతుంది, ఆ నైపుణ్యం కనుక లేకపోతే ఎవరు వచ్చారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ విషయాలు మాట్లాడుకుంటున్నారు, దాని గురించే వీడు వాడు పది నిమిషాలు మాట్లాడారు అని అంటే వీడు పది నిమిషాలు చేతిలో పుస్తకం పట్టుకునే ఉంటాడు, కానీ చెవులు మాత్రం అక్కడ ఉంటాయి. ఆ చెవుల వెనకాలే మనసు కూడా వెళ్ళిపోతుంది, మనసు అటే వెళ్ళిపోతుంది, బుద్ధి అటువైపు తిరుగుతుంది. ఎందుకంటే గుర్రాలు పరిగెత్తాయంటే దాని వెనకాల ఈ తాళ్ళు కూడా వెళ్ళిపోతాయి, ఆ వెనకాల వీడు ఈ రథం కూడా అక్కడికి అటువైపుకి వెళ్ళిపోతుంది.